నమస్కారం. ఎల్లుండి వరంగల్లో జరుగుతున్న బహిరంగ సభకు లక్షలాదిగా తరలే విధంగా కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఆ యొక్క బహిరంగ సభలో బీఆర్ఎస్ 25 సంవత్సరాల రజతోత్సవ ప్రస్థానం, 10 సంవత్సరాల పరిపాలనలో ప్రజలకు అందించిన సంక్షేమ కార్యక్రమాలు, 15 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా వైఫల్యాలు, ఇవన్నీ కూడా కేసీఆర్ గారు గొప్ప సందేశం ఇచ్చేందుకు రజతోత్సవ బహిరంగ సభ ఉద్యమాల కిల్లా వరంగల్ కేంద్రంగా జరుగుతున్న సభకు పెద్ద ఎత్తున అందరం కూడా తరలి వెళ్ళి ఆ బహిరంగ సభను జయప్రదం చేయాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగా ఎడ్లబంజర గ్రామ శాఖ నూతనంగా జెండా దిమ్మెను ఆవిష్కరించడం జరిగింది. మిగతా అన్ని దిమ్మెలను కూడా 27వ తారీఖున ఉదయమే 9 గంటల్లో ఎగరేసుకొని ఆ జెండా దిమ్మె కానించే అందరం కూడా ఈ మండలానికి 12కు పైగా బస్సులు కేటాయించడం జరిగింది. ఆ భోజన ఏర్పాట్లన్నింటినీ కూడా, మంచినీళ్ళు అన్నిటి కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా, కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా చేసుకుని ఇన్ఛార్జీలు సాధ్యమైనంత వరకు నాయకత్వం ఆ బస్సులను వచ్చే విధంగా చూడాలని చెప్పి మీ అందరినీ ప్రార్థిస్తూ, ఈరోజు ఎక్కడ చూసినా కూడా ధాన్యం కనపడుతుంది. ఇలా ధాన్యం కొనుగోలు ప్రభుత్వం వైఫల్యం, ధాన్యం కొనాలంటే రాజకీయం చేసే యొక్క పరిస్థితి. ఈరోజు ధాన్యం కొనాలంటే కూడా రాజకీయాలు జోక్యం చేసుకోవటం, బస్తాలు ఇచ్చే కాడ, కొనుగోలు ఏర్పాటు చేసే కాడ ఈ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందడం జరిగింది. అదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే మార్చిలోనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి, కావాల్సిన బస్తాలు ఇచ్చి, కావాల్సిన మిల్లులను ఏర్పాటు చేసి ఏ రకంగా చేయడం జరిగిందో మనందరం చూడటం జరిగింది. ఈరోజు అన్ని రంగాల్లో వైఫల్యం చెందిన ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. మనందరం కూడా ప్రజలను సమాయత్తం చేసి కేసీఆర్ గారి యొక్క సందేశానికి వరంగల్కి మనందరం కూడా సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక రెండవది, కొద్దిసేపు అటు ఇటు తిరగ బాబాయ్, నువ్వు అటు ఇటు తిరిగితే వాళ్ళు చెప్తారు. పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో మినీ స్విట్జర్లాండ్గా పేరుగాంచిన ఆ ప్రాంతంలో పర్యాటకుల్ని విచక్షణ రహితంగా కాల్పులు జరిపి ఈరోజు ఉగ్రవాదం ఎంత పెను ప్రమాదమో, ముఖ్యంగా పాకిస్తాన్ ఉగ్రవాదం ఎంత పెను ప్రమాదమో మనందరం కూడా గమనించడం జరిగింది. ఆ ఉగ్రవాదులకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. దేశ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయటం, టార్గెట్ చేసుకొని భారతదేశాన్ని లక్ష్యంగా చేసుకొని పాకిస్తాన్ చేస్తున్న ఈ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని భారతీయులంగా ముక్తఖండంతో దేశమంతా కూడా ఐక్యంగా ఉండాలి. రాజకీయాలకు అతీతంగా భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మనందరం కూడా ఏకతాటిపై ఉండి ఈ పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదుల్ని అణిచేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి ఒక్క చర్యని కూడా మనం స్వాగతించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే అమరులయ్యారో వారందరికీ సంతాపంగా ఒక్క నిమిషం మనం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. జోహార్ పహల్గాం అమరవీరులకు, జోహార్ కాశ్మీర్లో పహల్గాం అమరవీరులకు. ఓకే, ఇట్లా పడదాం. రికార్డ్ చేస్తా. ఏయ్ నువ్వు నిలబడు, ఏయ్ నిలబడరా బాబు. మీరు కొవ్వొత్తి, ఏ కొవ్వొత్తి భువనా గారి కోటి
గారు.
వెనక్కి రండి, పైకి లేపండి, పైకి లేపండి. వెనకున్నోళ్ళు, ముందోళ్ళు కాదు వెనకోళ్ళు, ముందోళ్ళు ఇట్లా పెట్టుకోండి. వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి. అరే వెనక్కి అంటుంటే మీరు రైట్ సైడ్ రండి అయ్యా, ఇటు రండి, ఇట్లా వెనక్కి రండి. అరే ఇటు సీరియస్ ఇటయ్యా, ఇటు ఇట్లా నిలబడండి, అటు వెనక్కి రండి అంటుంటే ఇటండి సర్పంచ్ గారు. జోహార్ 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 జోహార్.
ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, జోహార్ పహల్గాం అమరవీరులకు, జోహార్ పహల్గాం అమరవీరులకు, జోహార్ పహల్గాం అమరవీరులకు.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
BRS నాయకత్వం BRS నాయకత్వం జై సండ్ర.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నాయకత్వం,
వర్ధిల్లాలి.
కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం జై సండ్ర, జై సండ్ర,
వర్ధిల్లాలి. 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 జై జై సండ్ర.
జై కేసీఆర్, జై కేసీఆర్.
జై కేసీఆర్,
అంటేనే తీస్తా.
ఇటు పట్టురా కుర్చీలు.
సీను నువ్వు మొన్న నిన్న అక్కడ ఈ కండవాలు తీసుకోలేదా?
కండవాలు కూడా ఇచ్చారుగా.
కండవాలు కూడా ఇచ్చారు. కాకపోతే మీరు అయ్యేంటి ఇయ్యేంటి అనేది చూసుకోవాలి.
కండవాలు ఇచ్చారుగా.
ఇచ్చారు ఇచ్చారు.
టోపీలను ఇచ్చారు.
ఇచ్చారులే.
ఈలేదు నేనే పట్టుకుంది.
ఏది ఎత్తుతుండా? ఎత్తుతుండా? నేను వస్తావు తేడా తెమ్మందాం అని చెప్పి.
కనీసం సాయంత్రం 4 గంటలను గిరాకీ ఉంటుంది. మరి నాకు అది కూడా లేదు గిరాకీ ప్రశాంతంగా. రెండు రీతుల్లో నమ్మకం లేకుండా
పటేల్ గారు
నేను వచ్చినారు.
ఎల్లో వదిలిపెట్టి బుద్ధి కావట్లేదా? ఎల్లో షర్ట్ వదిలిపెట్టి బుద్ధి కావట్లేదా?
గణపతి గారు,
మళ్ళీ తెగ తెగలాడుతున్నారు.
శేఖర్ ఈ మధ్య కనపట్లేదు.
ఎవరు?
వస్తాండి.
శేఖర్
ఏ శాఖరా? ఆ శాఖరా, ఈ శాఖరా?
చెప్పట్లేదు.
కాదు, పటేల్ గారికి చెప్పలేదు ఎందుకంటే రోజు మాట్లాడతారు కానీ ఇదేంటంటే.